మిత్రులారా, తమిళ మహాకవి సుబ్రహ్మణ్య భారతి ఒక కవిత రాశాడండి. నేను ఎప్పుడో బీహార్లో ఉన్నప్పుడు హిందీ చదువుకుంటున్నప్పుడు ఆయన రాసిన ఆ కవితని హిందీలో చదివాను. చదివి చాలా గర్వంగా ఉప్పొంగిపోయాను. ఎందుకో తెలుసా? వినండి. సింధు నదీకి ఇఠలాతి ఉర్మిల్ ధారా పర్ ఉస్ ప్రదేశ్ की మధుర్ చాందినీ రాతోं में బల్ ఖాతీ చల్తీ నావోं में కేరళవాసిని అనుపమేయ సుందరియోं के సంగ్ హమ్ విచరేంగే, మధుర్ మధుర్ తెలుగు గీతోं को గాయేంగే, సబ్ భేద్ భావ్ మిట్ జాయేంగే. ఇప్పుడు అర్థమైంది అనుకుంటా నేను ఎందుకు ఉప్పొంగిపోయాను. ఇదేమిటి తమిళ కవి రాస్తే ఒక తెలుగు కవి ఉప్పొంగిపోవడం ఏంటి అనుకుంటున్నారా? దీని అర్థం చెప్తాను. తమిళంలో అందరూ కూడా పూజించేటటువంటి మహాకవి, ఆయనకు ఒక కల ఉందంట. ఆ కల ఏమిటంటే, సింధు నదిలో ఒక పండు వెన్నెల రాత్రిలో ఆ తరంగాల మీద చక్కటి నావలో అందమైనటువంటి కేరళ యువతుల సమూహంలో కూర్చొని నేను మధుర మధురమైన తెలుగు గీతాలు పాడుకుంటాను, అన్ని భేదభావాలు కూడా దానితో సమసిపోతాయి అని అంటాడు. ఇది నేషనల్ ఇంటెగ్రేషన్కి, భారతీయ సమైక్యతకి, సమగ్రతకి చాలా అద్భుతమైనటువంటి కవితా నీరాజనంగా అందరూ పొగుడుతారనమాట. ఇక్కడ నేనెందుకు ఉదాహరిస్తున్నానంటే దీన్ని మిత్రులారా, తమిళ కవి, అందులోనూ తమిళులకు వాళ్ళ భాష అంటే ఎంతో ప్రేమ, ఎంతో గర్వం. అలాంటి తమిళులందరూ పూజించేటటువంటి తమిళ కవి తెలుగు గీతాలు పాడుకుంటానంటాడేమిటి నేషనల్ ఇంటిగ్రేషన్ కోసం? సింధు నది ఒక ప్రాంతంలో ఉంది, కేరళ వాసినీలు కావాలి, చక్కటి వెన్నెల రాత్రి కావాలి, అప్పుడు మధురమైన తెలుగు గీతాలు కావాలన్నాడు. సో తెలుగు అంత మధురమైనదని మన పొరుగు రాష్ట్రంలో ఉన్నటువంటి అతి ప్రాచీనమైన భాషకు చెందినటువంటి మహాకవి కూడా పొగిడాడు. అది మన భాష అంత గొప్పది. ఎప్పుడో శ్రీకృష్ణదేవరాయలే కాదు, తెలుగదేలయన్న దేశంబు తెలుగని ఆయన చెప్పడమే కాదు, దేశ భాషలందు తెలుగు లెస్సని ఆయన చెప్పడమే కాదు, సుబ్రహ్మణ్య భారతి లాంటి అద్భుతమైన తమిళ కవే చెప్పాడంటే దాన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. అయితే ఇదంతా ఇప్పుడు నేను ఎందుకు చెప్తున్నానంటే, దేశంలో ఇప్పుడు భాషా చర్చ జరుగుతుంది. తమిళులకు ముఖ్యంగా హిందీ పట్ల ద్వేషమని, అంత ద్వేషం ఎందుకు, వాళ్ళకంత అహంకారం ఎందుకు, వాళ్ళకంత అభిమానం ఎందుకు, వాళ్ళ భాషను వాళ్ళు ప్రేమించుకోవచ్చు కదా అని ఇట్లాంటి మాటలు అందరూ మాట్లాడుతున్నారు. కానీ మిత్రులారా, ఇక్కడ ఒక చిన్న పాయింట్, ఆల్రెడీ నేను దీని మీద విస్తృతంగా ఒక వీడియో చేశాను, మీరు చూడండి. ఇక్కడ ఏమిటంటే తమిళులకు హిందీ మీద ద్వేషమా లేదా వాళ్ళ భాష మీద ప్రేమ? మరి ప్రేమ ఉంటే వాళ్ళ భాషను వాళ్ళు కాపాడుకోవచ్చు, వాళ్ళ భాషను వాళ్ళు ప్రేమించుకోవచ్చు, పూజించుకోవచ్చు, కీర్తించుకోవచ్చు. హిందీ భాష మీద ఎందుకు పడడం, హిందీ పెత్తనం మీద ఎందుకు, హిందీ ఆధిపత్యం మీద ఎందుకు ఇంత ఉక్రోషం అంటే, దీనికి ఒక చిన్న ఉదాహరణగా మీకు ఒక చిన్న నవల పేరు చెప్తాను. ఒక African Nigerian poet, writer, renowned, world renowned writer poet Chinua Achebe అని ఆయన 1958లో ఒక నవల రాశాడు, చిన్నది, థింగ్స్ ఫాల్ అపార్ట్ అని. గూగుల్లో కొట్టండి వచ్చేస్తుంది, థింగ్స్ ఫాల్ అపార్ట్ అని. బుకర్ ప్రైజ్ లాంటివి చాలా వచ్చినాయి, ఇంటర్నేషనల్ అవార్డ్స్ ఆయనకి. ఆ చిన్న నవల్లో ఆయన చెప్పింది ఏమిటంటే, వాళ్ళు ఒక మారుమూల ఆఫ్రికన్ కుగ్రామంలో మిషనరీస్ రావడం వల్ల, ఆ ఇంగ్లీషు ప్రభావం వల్ల వాళ్ళ నేటివ్ లాంగ్వేజ్ ఏ విధంగా కనుమరుగైపోయింది, వాళ్ళ నేటివిటీ ఏ విధంగా పోయింది, వాళ్ళ సంస్కృతి ఏ విధంగా అంతరించిపోయింది అని చెప్పి ఆ నవలలో రాశాడు. అది చిన్న నవలే కానీ ప్రపంచంలో చాలా సంచలనం సృష్టించింది, చాలామందికి వాళ్ళ వాళ్ళ భాషల పట్ల చైతన్యాన్ని రగిలించింది. సో ఇది ఉదాహరణ నేను ఎందుకు చెప్తున్నానంటే, ఇప్పుడు తమిళుల ఆవేదన అంతా ఏమిటంటే వాళ్ళ భాషను పూజించుకోవాలి, పూజించుకుంటారు, అది ఎలాగూ పురాతనమైనటువంటి వాళ్ళ తమిళ భాషను వాళ్ళు ఎలాగో కాపాడుకుంటున్నారు, వేరే భాష ఇన్ఫ్లుయెన్స్ వాళ్ళ మీద లేకుండా కాపాడుకుంటూ వస్తున్నారు. కానీ మన స్టాలిన్ ఈ మధ్యన ఒక పోస్ట్ పెట్టాడు, భారతదేశ ఇంటర్నేషనల్లో ఇంగ్లీషు ఎన్ని వేల భాషల్ని మింగేసిందో అలాగే హిందీ భారతదేశంలో చాలా భాషల్ని మింగి పాడేసింది. చాలా భాషలు హిందీ పెత్తనం వల్ల, హిందీ ఆధిపత్యం వల్ల కనుమరుగైపోయాయి, అంతర్ధానమైపోయి కొన్ని కొన ఊపిరితో ఉన్నాయని చెప్పేసి ఆయన ఏ ఏ భాషలు పోయినాయి అని చెప్పి లిస్టు కూడా ఇచ్చాడు. దాని గురించి కూడా మనం మాట్లాడుకున్నాం. అవధి, సంథాలి, భోజ్పురి, మగధి ఇట్లాంటివి చాలా భాషలు పోయినాయి అన్నమాట. అంటే ఒక భాష నేషనల్ వైడ్గా అందరికీ రుద్దడం వల్ల ఏమవుతుంది అంటే అదే భాషలో చట్టాలు, అదే భాషలో న్యాయ సూత్రాలు, అదే భాషలో పథకాలు, అదే భాషలో విద్యా బోధన, అదే భాషలో మొత్తం నేషనల్ వైడ్గా ప్రశ్నలు, ప్రశ్న పత్రాలు తయారీ, రూపకల్పన ఇదంతా కూడా అదే భాషలో ఉండడం. ఇది క్రమక్రమంగా క్రమక్రమంగా మనకు మన భాష అవసరం లేదు, మన భాషతో మనకు బతుకు తెరువు లేదు అనేటటువంటి అభిప్రాయంలో పిల్లలు పడిపోతే ఆ విధంగా మాతృభాష అంతరించిపోతుంది. వేరే భాష యొక్క ఆధిపత్యం ఆ విధమైనటువంటి ప్రమాదానికి దారితీస్తుందని. వాళ్ళ విద్వేషం కాదు, హిందీ భాష వాళ్ళ విద్వేషం కాదు, వాళ్ళ భాష ఎక్కడ పోతుందో, వాళ్ళ భాష ఎక్కడ కనుమరుగైపోతుందో, దేశంలో వేరే భాషలు కనుమరుగైపోయినట్టు అంతర్ధానమైపోయినట్టు వాళ్ళ భాష తమిళ భాష ఏమైపోతుందో అని చెప్పి ఆవేదనతో చేస్తున్నటువంటి ఆందోళన. ఈ ఆందోళన యొక్క అంతరార్థం ఏమిటో గమనించకపోతే మనం చాలా తప్పుగా అర్థం చేసుకుంటాం అన్నమాట. అంటే వేరొక భాష మీద ఎందుకు మనకింత ద్వేషం అని చెప్పేసి. అవసరమైనప్పుడు ఏదైనా నేర్చుకుంటాం. స్పానిష్ అయినా నేర్చుకుంటాం, రష్యన్ అయినా నేర్చుకుంటాం, చైనా అయినా నేర్చుకుంటాం. నేను బీహార్లో ఉద్యోగం చేయాల్సి వస్తే 10 సంవత్సరాలు తప్పనిసరిగా ఆ అంటే ఈ రాదు నాకు హిందీలో. అక్కడికి వెళ్ళిన తర్వాత హిందీ నేర్చుకున్నాను. హిందీలో ప్రేమ్చంద్ లాంటి గొప్ప గొప్ప రచయితల యొక్క నవలలు, పుస్తకాలు అన్నీ కూడా మూలంలో చదివాను. ఇప్పటికీ హిందీలో కవిత్వం చదువుతాను, అవసరమైతే హిందీలో కూడా రాస్తాను. అవసరం అన్నింటినీ నేర్పుతుందన్నమాట. సో తమిళులు ద్వేషం కాదు, వాళ్ళ భాషను కాపాడుకోవాలి. వాళ్ళ భాషను కాపాడుకోవాలంటే వేరే భాష పెత్తనం ద్వారా ఇది ఏ విధంగా కనుమరుగైపోయే ప్రమాదం ఉందో వాళ్ళు చెప్తున్నారు. మిగిలిన వాళ్ళకి ద్రావిడ భాషలు అందరికీ కూడా, దక్షిణాది భాషల వాళ్ళకి అందరికీ కూడా వాళ్ళు చెప్తున్నారు. ఇప్పుడు నేను చెప్పేది ఏమిటి అంటే, తమిళ మహాకవి సుబ్రహ్మణ్య భారతి అంతటి వాడే తన భాషలో వచ్చినటువంటి గీతాన్ని కాకుండా తెలుగులో గీతాన్ని పాడతానన్నాడే. మనం తెలుగు భాషను కాపాడుకోవడానికి మనం ఏం చేస్తున్నాం? ఎంతవరకు మనం చర్యలు తీసుకుంటున్నాం? నిజాయితీగా చిత్తశుద్ధితో ఎవరిని వాళ్ళు ప్రశ్నించుకోవాలి. ముఖ్యంగా పాలకులు ప్రశ్నించుకోవాలి. పాఠశాలల్లో నుంచే తెలుగుని తరిమేసేటటువంటి పని. తెలుగు భాష మాతృభాష అనేది ఒక పిల్లవాడు మాతృగర్భంలో నుంచి నేర్చుకుంటాడు. అమ్మ ఏ భాషలో అయితే మాట్లాడుతుందో అమ్మ కడుపులో నుంచి అదే భాషను నేర్చుకుంటాడు, అదే భాషలో ఆలోచిస్తాడు, అదే భాషలో వాడు తన సృజనాత్మకతను అంతటినీ కూడా పెంచి పోషించుకుంటాడు. ఒక భాషలో, మాతృభాషలో ఆరితేరినటువంటి వాడు, నైపుణ్యం సాధించినటువంటి వాడు ఏ భాషనైనా ప్రపంచంలో నేర్చుకోగలుగుతాడు. అవసరం అన్నిటినీ నేర్పుతుంది. మనం ఒక్కసారిగా ఆత్మపరిశీలన చేసుకోవాలి, ఆత్మావలోకనం చేసుకోవాలి. భాషను కాపాడుకోవాలంటే ఫస్ట్ క్లాస్ నుంచి కేవలం 10th class దాకా కాదు, మొత్తం హయ్యర్ స్టడీస్లో కూడా తెలుగుని ఒక అంశంగా పెట్టాలి. తెలుగుని ఒక సబ్జెక్టుగా కంపల్సరీ చెయ్యాలి. దానివల్ల తెలుగు భాషలో వచ్చినటువంటి సాహిత్యము, ఆ భాషా నైపుణ్యము, దాని చరిత్ర, ఆ సాహిత్యం చుట్టూ ఉన్నటువంటి అల్లుకున్నటువంటి చరిత్ర, సంస్కృతి అంతా కూడా మన వాళ్ళలో అంతర్లీనంగా అది నిబిడీకృతమై ఉంటుంది, అంతర్లీనంగా నిక్షిప్తమై ఉంటుంది. అది అనేక రకాలుగా వాళ్ళకి వాళ్ళు ముందు అడుగు వేసేటటువంటి క్రమంలో వాళ్ళు సాఫ్ట్వేర్ ఇంజనీర్లు కావచ్చు, డాక్టర్లు కావచ్చు, సైంటిస్టులు కావచ్చు, రాజకీయవేత్తలు కావచ్చు, ఆర్టిస్టులు కావచ్చు, కవులు కావచ్చు, కళాకారులు కావచ్చు, ఎందులోనైనా సరే వాళ్ళు వాళ్ళ తమ భాషలో నేర్చుకున్నటువంటి ఆ సృజనాత్మకత ఏదైతే ఉందో అది బేసిగా పనిచేస్తుందన్నమాట. కాబట్టి కేవలం 1 నుంచి 10 తరగతి దాకానా లేదా 10 నుంచి హయ్యర్ ఎడ్యుకేషన్లో ఉన్న టెక్నికల్ ఎడ్యుకేషన్స్లో కూడా ఒక సబ్జెక్టుగా తెలుగుని పెడితే నష్టం ఏమీ లేదు. ఇది కేవలం చిత్తశుద్ధికి సంబంధించినటువంటిది. ఎందుకు చెబుతున్నానంటే తమిళులని చూసి వాళ్ళు వాళ్ళ భాషను కాపాడుకోవాలని ఎంత ఆతురత పడుతున్నారో, ఆందోళన పడుతున్నారో కనీసం వాళ్ళను చూసి మనం తెలుసుకోవాలి, నేర్చుకోవాలి, గుణపాఠం తెలుసుకోవాలి. మన భాషను కనీసం మనం మాట్లాడుకోవడానికి కనీసం చిత్తశుద్ధితో, నిజాయితీతో ఆత్మపరిశీలన చేసుకొని ఒక అడుగు ముందుకు వేయాలి. సుబ్రహ్మణ్య భారతికి మరోసారి నమస్కారం పెడతాను. మన తెలుగు భాష యొక్క గొప్పతనాన్ని మన పొరుగు భాషకు సంబంధించినటువంటి మహాకవి చెప్తే, కనీసం ఆ విషయం చెప్తే మిగిలిన వాళ్ళకి మీ అందరికీ కూడా అర్థమవుతుందని ఆ విషయాన్ని నేను ఇక్కడ చెప్పాను మిత్రులారా. ఇది తమిళులకు వాళ్ళ భాషని కాపాడుకోవాలన్న తాపత్రయమే తప్ప మరొక భాష మీద ద్వేషం లేదు. ఏ భాష పెత్తనం కూడా ఆ పెత్తనం ఆధిపత్యం అనేటటువంటిది కూడదు, చెల్లదు, అది ఉండకూడదు. అన్ని భాషల సమాహారంగా ఈ దేశం అఖండంగా నిలవాలంటే అన్ని భాషలు సమృద్ధంగా వెలసిల్లాలి. ఇది మిత్రులారా ఈ వీడియోలో నేను చెప్పదలుచుకున్నాను. Thank you very much.